హాయ్ అండి, మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసి మా పాపను తీసుకుని అయితే బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నామో వెళ్ళొచ్చిన తర్వాత అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
మేడం, మన వాళ్ళు అయిపోయారు అందరూ.
లేదండి మా అమ్మాయి. మా పాపని తీసుకుని బయటకు వెళ్తున్నాను అన్నాను కదండి, వచ్చేసాము బయటకు వెళ్ళి. బ్యాగ్ ఏంటనుకుంటున్నారా? చైల్డ్ ఫౌండ్ అని ఒక సంస్థ ఉందండి. ఆ సంస్థలో మా పాప పేరు అయితే పెట్టాను. మా ఇంటి దగ్గర వాళ్ళందరూ పెట్టుకుంటున్నారంటేని ఆ పేరైతే నేను మా పాప పేరు కూడా పెట్టానండి. అంటే పైనుంచి పిల్లలకి బొమ్మలని, బుక్స్ అని, కొంత చాలామందికి మనీ కూడా వేస్తున్నారండి. మన లక్ని బట్టి స్పాన్సర్ వస్తే, మన పిల్లలు నచ్చి వాళ్ళకి నచ్చితే స్పాన్సర్ వచ్చి అయితే బుక్స్ కానీ, పెన్నులు కానీ, ఇంకా మనీ కానీ ఇలాంటివన్నీ వేస్తుంటారండి. మా ఇంటి దగ్గర చాలామందికి మనీ అయితే పడ్డది. మా పాపకు పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటివరకు అయితే స్పాన్సర్ ఎవరు రాలేదు. కాకపోతే ఇలా అప్పుడప్పుడు చిన్న చిన్న కిట్లు అవి వస్తూ ఉంటాయి. ఈరోజైతే కిట్ ఇస్తామనేసి అయితే ఫోన్ చేశారండి. మేము వెళ్ళాము అక్కడికి.
ఇంకొన్ని ఫ్రెండ్స్ పెన్స్
ఇగోండి ఇవన్నీ ఇచ్చారు. ఓపెన్ చేయి, బయటికి తీ, అన్నీ బయటికి తీ,
తీస్తా.
అన్నీ బయటికి తీ ఫస్ట్ చూపిద్ది కానీ
చూపిస్తా, చూపించేది ఇస్తా.
ఫాస్ట్గా తీయాలి. నీకేమేమి ఇచ్చారో చూపించు.
చూపిస్తాను. ఇంకా చాలా ఇచ్చారు.
ఇంకా చాలా ఇచ్చారా? ఫాస్ట్గా ఓపెన్ చేయాలి.
ఇంక బ్యాగ్ అంతే.
ఇవన్నీ అయితే బ్యాగ్లో పెట్టి అయితే ఒక కిట్ కింద ఇచ్చారండి. అందరికీ ఇచ్చారు. ఆల్మోస్ట్ పిల్లలందరికీ వచ్చాయి. పిల్లలందరికీ కూడా ఇచ్చారండి. ఈ బ్యాగ్లో అయితే బ్యాగ్ అయితే చాలా బాగుంది. బ్యాగ్ అయితే నచ్చిందండి నాకు. బ్యాగ్ అయితే బాగుంది. బ్యాగ్ అయితే చాలా బాగుంది.
కలర్ది.
ఇదే బ్యాగ్ మా పాపకి బ్యాగ్ కొనకముందు ఇచ్చుంటే బాగుండు. స్కూల్ బ్యాగ్ అయితే కొనేసిన తర్వాత ఇచ్చారు. ఈ బ్యాగులు అయితే ఇవన్నీ ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయంటే ఉండు కానీ చెప్తాను. ఏమేమి ఉన్నాయి నువ్వే చెప్పు.
ఇదేమో డ్రాయింగ్ వేసేదన్నమాట.
ఏంటి కలర్సా?
కలర్స్ అన్ని పింక్ అవన్నీ. ఇదేమో పేపర్స్ ఇచ్చారు, కలర్స్ పేపర్స్.
డ్రాయింగ్ అది వేసుకోవడానికా?
ఇదేమో షార్ప్నర్స్. ఇదేమో వెరైటీ కత్తిరి.
వెరైటీగా ఇచ్చారా కత్తిరి? చూడండి, ఈ కత్తిరి ఏదో వెరైటీగా ఉందండి. మనం కట్ చేస్తే
డిజైన్స్.
డిజైన్స్లా వస్తుందంట. కటింగ్ చేస్తున్నప్పుడు మనకి రౌండ్గా వస్తుందంట అండి. ఇది కనిపిస్తుంది కదా, ఇలా కట్ చేస్తున్నప్పుడు మనకి రౌండ్గా కట్ అవుతుందంట. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారు?
పెన్సిల్స్.
పెన్సిల్ బాక్స్ ఇచ్చారా? ఓ మా హనీకి అన్నీ వచ్చేసాయి.
ఇదేమో జామెట్రీ బాక్స్.
జామెట్రీ బాక్స్ కూడా.
Pens, blue pens.
Blue కదా అది, బ్లాక్ పెన్స్ అయ్యి.
Black pens.
ఇంకా
స్కేల్.
స్కేల్ కూడా ఇచ్చారు. అబ్బో.
ఇదేమో ఎరేజర్స్. ఇదేమో గమ్ము.
గమ్మది.
ఇంకా సిక్స్త్ క్లాస్.
బుక్స్ కూడా ఉన్నాయండి. 3 బుక్స్ అయితే ఇచ్చారు. కాకపోతే వీళ్ళ చదువులకి బుక్స్ చాలా పెద్దయండి. ఏదో పెద్ద పిల్లలకు ఉన్నట్టున్నాయి, ఇంత ఇంత లావు ఉన్నాయి బుక్స్ అయితేని.
రబ్ బుక్స్.
3 బుక్స్ కూడా అలాగే ఉన్నాయి.
రబ్ బుక్స్.
చాలా పెద్ద బుక్స్ ఇచ్చారండి. అన్నీ ఒకే రకం బుక్స్ అయితే ఇచ్చారు.
మళ్ళీ అట్టలు వేరు మనకు.
ఇదిగండి ఇక్కడ రాశారు కదా, చైల్డ్ ఫౌండ్ సంస్థ అండి. అమెరికా ఆ సైడ్ నుంచి అయితే పిల్లలకి, ఇక్కడ ఉన్న పిల్లలకి బుక్స్ కానీ బ్యాగులు కానీ చాలా మందికి అయితే మనీ కూడా పడ్డదండి. అంతెందుకు మా ఇంటి దగ్గర వాళ్ళకి కూడా మనీ పడ్డది. మా పాపకైతే అలాంటివి ఏం పడలేదు. దాదాపు మా పాపకైతే 5 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్లో వచ్చేయండి గిఫ్ట్స్ ఇలాగ కిట్లు ఇచ్చేవారు, కానీ ఈ మధ్య మానేశారు.
ఇదైతే బుక్స్ ఫ్రెండ్స్.
మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు. దాదాపు 2 సంవత్సరాలు అయిపోతుందేమో కిట్లు ఇచ్చి.
చాలా రోజులు అవుతున్నాయి ఫ్రెండ్స్ బుక్స్.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది కిట్ అయితేని.
చూడండి చూడండి,
చాలా బాగున్నాయండి. ఇవన్నీ అయితే ఉపయోగపడియే, కానీ పిల్లలకి ప్రస్తుతానికి బుక్స్ అయితే మా పాపకి పెద్దయే, స్కూల్కి పట్టుకెళ్ళడానికి కూడా అవ్వదు.
ఇన్ని పేజెస్.
చాలా లావుగా ఉన్నాయి బుక్స్. మా అమ్మాయి రఫ్ బుక్ కింద వాడేస్తానంటుంది. లేదండి పక్కన పెట్టి రాస్తాను అవి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వస్తూ వస్తూ అయితే కాయగూరలు అయితే తీసుకున్నానండి. ఇక్కడే మా ఇంటి దగ్గరే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే బంగాళదుంప టమాటా, పొద్దుట అయితే దొండకాయ టమాటా వండాను. ఇప్పుడైతే బంగాళదుంప టమాటా ప్రస్తుతానికి అక్కడ అయ్యే ఉన్నాయి. ములంకాయలు కూడా తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే వండండి ఇవి. ప్రస్తుతానికి బంగాళదుంప టమాటా మాత్రమే వండుతాను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఏ ఫ్రెండ్స్,
మా అమ్మాయి ఏంటో చెప్తుందండి. ఏంటి చెప్పు.
ఏ ఫ్రెండ్స్, ఇంకేమీ లేవు.
అయ్యేనా? ఫోటో తీస్తాను దగ్గరకు. దగ్గరికి పెట్టుకోయి. చూడు ఇటు చూడు.